మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు చెక్ పెట్టేందుకు సిద్ధమవుతుందా? కొత్త రూల్తో గులాబీ ఎమ్మెల్యేలు డమ్మీలుగా మారిపోతారా? గ్రేటర్లో వారికున్న బలాన్ని దెబ్బకొట్టేందుకు కాంగ్రెస్ ఈ ఎత్తుగడ వేస్తుందా? ప్రజల చేత ఎన్నుకోబడిన ఎమ్మెల్యేలకు చిక్కుల్లో నెట్టేందుకు చూస్తున్నారా? ప్రభుత్వంలో లేకపోతే ప్రస్తుత ప్రభుత్వం చెప్పే మాట శాసనంగా మారిపోతుందా? అప్పుడు బీఆర్ఎస్, ఇప్పుడు కాంగ్రెస్ పథకాల వేటలో వారి ప్రభుత్వ గొప్పతనాన్ని చెప్పాలనుకుంటున్నారా? ఓడిన నేతలే నియోజకవర్గ అధినేతలైతే మరి గెలిచిన గులాబీల పనేంటి? గెలిపించుకున్న ఆనందం తప్ప పథకాలను పంచే అధికారం వారికి లేదా? కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న ఆలోచన ఏమిటి? అందుకు జరగబోవు పరిణామాలేమిటి? అలా చేస్తే గెలిచిన నేతలు ఓడినట్టేనా? వాచ్ ఫోకస్ ఎమ్మెల్యేలు డమ్మీలేనా? నేటి ప్రత్యేక కథనంలో. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో 6 పథకాల అమలుపై శరవేగంగా ఆలోచనలు సాగుతున్నాయి. ఈ తరుణంలో మరో కొత్త ఆలోచన కూడా తెర మీదకి తెచ్చినట్లుగా ప్రచారం సాగుతుండగా, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతల సమావేశంలో ప్రతిపక్ష పార్టీలకు అవకాశం లేకుండా అమలు చేస్తే బాగుంటుందని పలువురు సిఫార్సు సైతం చేసినట్లుగా తెలుస్తుంది. అయితే ఈ ఆలోచన గనక నిజమైతే కేవలం కాంగ్రెస్ పార్టీలో బీఫామ్ తీసుకున్న నేతలే ఇక ఎమ్మెల్యేలుగా కాంగ్రెస్ పథకాలను ప్రజలకు అందించనున్నారు. గతంలో బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గంలో ఓడిపోయిన చోట నియోజకవర్గ ఇన్ఛార్జీల ద్వారా ప్రజలకు పథకాలను చేరువ కాగా, అదే సిద్ధాంతంతో మరింతగా పదును పెట్టి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర పెద్దలు సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఇందుకోసం కాస్త ఇబ్బందులు వచ్చే తరుణంలో జిల్లాల వారీగా మంత్రులను ఇన్ఛార్జీలుగా నియమించి వారికి తోడుగా నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ తరఫున బీఫామ్ అందుకుని ఓడిన అభ్యర్థులకే అన్నిట అవకాశం దక్కే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇలా బీఆర్ఎస్ పార్టీ తరఫున గెలిచిన ఎమ్మెల్యేలకు పూర్తిగా చెక్ పెట్టే అవకాశం ఉండగా, వారు నియోజకవర్గంలో ఉన్నప్పటికీ, వారు నియోజకవర్గానికి బాస్ అయినప్పటికీ కాంగ్రెస్ 6 గ్యారెంటీలను మాత్రం ప్రజలకు అందించే అధికారం కేవలం కాంగ్రెస్ పార్టీ నేతలకే దక్కనుంది. ప్రస్తుతం ఈ తంతు ఇప్పటికే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంతో పాటు ఆరోగ్యశ్రీ పథకం 10 లక్షల పెంపులో కొన్ని చోట్ల వారే పంపకాలు చేయగా, ఇక అన్ని పథకాలను కూడా అన్ని చోట్ల ఇన్ఛార్జీలుగా ఉన్న కాంగ్రెస్ నేతల ద్వారా పంచి తమ కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన పథకాలు ఇవి అంటూ ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లే ఆలోచన చేస్తున్నారు కాంగ్రెస్ నేతలు. 119 నియోజకవర్గాల్లో 60కి పైగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలే ఉండగా, ఇక మిగతా చోట్ల మాత్రం ఎమ్మెల్యేలకు ఇది ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ముఖ్యంగా గ్రేటర్ విషయానికి వస్తే కాంగ్రెస్ పార్టీ భాగ్యనగరంలో బలంగా లేకపోయినా ఇప్పుడు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు ఈ వ్యవహారం పెద్ద దెబ్బ అన్నట్టుగా ఉంది. అన్ని పథకాలను ఓ మంత్రి అధ్యక్షతన ఓడిన కాంగ్రెస్ అభ్యర్థులే పంచుతుండటంతో ప్రజలకు వారు చేరువయ్యే అవకాశం ఉండగా, ఇక ఎమ్మెల్యేలుగా గెలిచిన వారి చేతుల్లో మాత్రం పూర్తి స్థాయి అధికారం లేని పరిస్థితి. అధికారికంగా ఆహ్వానం అందినా పదే పదే తమ కాంగ్రెస్ ప్రభుత్వం అందిస్తున్న పథకమని పలుమార్లు చెప్పే అవకాశం ఉండడంతో పాటు వారి అభ్యర్థుల చేతి మీదుగా పంపకాలు జరపడం గులాబీ నేతలకు మరింత ఆగ్రహాన్ని తెప్పించే విధంగా ఉండగా, ఉన్నా లేమన్నట్టుగా వ్యవహరించాల్సిన పరిస్థితులు వచ్చి పడేలా ఉన్నాయి. ప్రస్తుతానికి గ్రేటర్కు ఇన్ఛార్జిగా మంత్రి లేకపోవడంతో త్వరలోనే ఎమ్మెల్సీ కోటాలో ఎమ్మెల్సీగా గ్రేటర్ నాయకుడిని రంగంలోకి దింపి మంత్రి పదవి సైతం అందించి ఇక గ్రేటర్ గులాబీ నేతలపై బ్రహ్మాస్త్రంగా వదులుతారు అన్న ప్రచారం కూడా సాగుతుంది. రాజకీయాల్లో వారు పడ్డ కష్టానికి ప్రజలు ఓట్లేసి గెలిపించిన ఎమ్మెల్యేలు వారే అయినప్పటికీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నిర్ణయం అందరినీ ఆశ్చర్యానికి గురిచేయగా, పొమ్మనలేక పొగబెట్టినట్లుగా ప్రస్తుత పరిస్థితి ఉండగా, ఇటు వస్తారా అటు ఉంటారా అన్నట్లుగా పరిస్థితులు వెక్కిరిస్తుండగా, మరి ఆచరణలో సిద్ధమైతే గులాబీ ఎమ్మెల్యేలు ఎలా ఎదుర్కొంటారన్నది వేచి చూడాలి. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేసింది. ఇక పార్లమెంట్ ఎన్నికలే లక్ష్యంగా సీనియర్ నేతల ప్రయత్నాలను ముమ్మరం చేస్తున్నారు. ఎంపీ సీట్ కొరకు ఎవరి ప్రయత్నాల్లో వాళ్ళున్నారు. కేంద్ర మాజీ మంత్రి వరుస ఢిల్లీ పర్యటనలు చర్చగా మారాయి. పలుసార్లు ఎంపీగా గెలిచి అపార అనుభవాన్ని కూడగట్టుకున్న మాజీ పార్లమెంట్ సభ్యుడు మరోసారి తన అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు సిద్ధమయ్యారా? ఢిల్లీ పర్యటన వెనుక అసలు మతలబేమిటి? ఇంతకు ఢిల్లీలో చక్రం తిప్పుతున్న ఆ మాజీ పార్లమెంట్ సభ్యుడు ఎవరనుకుంటున్నారు? Watch the story. Congress party నాయకుల్లో సోనియా గాంధీ కుటుంబానికి విధేయులుగా మెలిగిన వారిలో సర్వే సత్యనారాయణ ఒకరు. రాజకీయ నాయకుడిగా అపార అనుభవం సర్వే సత్యనారాయణ సిద్దిపేట పార్లమెంట్ నియోజకవర్గం నుండి ఒకసారి, మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం నుండి మరోసారి పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికల్లో గెలుపొందారు. కేంద్ర సహాయ మంత్రిగా సైతం సర్వే సత్యనారాయణ కొనసాగిన అనుభవం ఉంది. తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన అమ్మ సోనియా గాంధీ అని అంటూ సర్వే సత్యనారాయణ ప్రతి మాటలోనూ సోనియా గాంధీని అమ్మ అంటూ సంబోధిస్తూ సోనియా కుటుంబానికి విధేయుడిగా కొనసాగుతూ వచ్చారు. 2018 అసెంబ్లీ ఎన్నికల్లో సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓటమికి గురయ్యారు. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో కంటోన్మెంట్ సీటును ఆశించినప్పటికీ గద్దర్ కుమార్తె వెన్నెలకు అవకాశం కల్పించడంతో సర్వే సత్యనారాయణ వెనక్కి తగ్గారు. పార్టీ పెద్దల సూచనతో తన నిర్ణయాన్ని మార్చుకున్న సర్వే సత్యనారాయణ ఇక పార్లమెంట్ ఎన్నికలే లక్ష్యంగా పావులు కదుపుతున్నారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో కాంగ్రెస్ భవనాలు వీస్తున్నాయి. మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలతో మంచి సంబంధాలున్న సర్వే సత్యనారాయణ రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో మల్కాజ్గిరి పార్లమెంట్ నుండి సీటు తెచ్చుకుని ఎన్నికల బరిలో నిలవాలనే ఆలోచనలో ఉన్నారు. పార్లమెంటు సమావేశాలు ప్రారంభమైన నాటి నుంచి పలుసార్లు సర్వే సత్యనారాయణ ఢిల్లీలోనే మకాం వేశారు. పార్టీ పెద్దల్ని కలవడంతో పాటు తనకున్న పరిచయాలతో ఢిల్లీలో చక్రం తిప్పుతున్నట్లు ప్రచారం సాగుతుంది. పార్టీ అధినేత సోనియా గాంధీ, రాహుల్ గాంధీలను సైతం సర్వే సత్యనారాయణ కలిసి రాష్ట్ర రాజకీయాలపై చర్చించినట్లు తెలుస్తుంది.
పార్లమెంటు అభ్యర్థుల ఎంపిక ఢిల్లీ పెద్దలే చేయనుండటంతో ముందస్తుగా సర్వే సత్యనారాయణ తన ప్రయత్నాలను ముమ్మరం చేశారు. ఇప్పటికే మల్కాజ్గిరి నియోజకవర్గం నుండి కొంతమంది కాంగ్రెస్ పార్టీ నేతల పేర్లు వస్తుండటంతో సర్వే సత్యనారాయణ అప్రమత్తమై ఢిల్లీ బాట పడుతున్నట్లు తెలుస్తుంది. మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం నుండి సీటు లభిస్తే గెలుపు సులభతరం ఉంటుందని భావిస్తున్న సర్వే సత్యనారాయణ తన ప్రయత్నాలను ముమ్మరం చేస్తున్నారు. తన అనుచర వర్గానికి సైతం పార్లమెంటు ఎన్నికలకు సిద్ధంగా ఉండాలంటూ సంకేతాలను సర్వే సత్యనారాయణ ఇచ్చినట్లు తెలుస్తుంది. గడిచిన 15 రోజులలో సర్వే సత్యనారాయణ 3 సార్లు ఢిల్లీ బాట పడ్డారు. పార్లమెంట్ సమావేశాల్లో పాల్గొన్న సోనియా గాంధీ, రాహుల్ గాంధీలతో పాటు పార్టీ నాయకులను కలుస్తూ తెలంగాణ రాజకీయాలకై ఎప్పటికప్పుడు చర్చిస్తున్నారు. పార్టీ సీటు కొరకు ఇప్పటికే పలువురు ఎవరి ధీమాలో వారుండగా అపార అనుభవం ఉన్న నేతగా సర్వే సత్యనారాయణ చక్రం తిప్పుతారా లేదా అనేది అందరిలో ఆసక్తి నెలకొంది. నాడు సాయన్న, నేడు లాస్య, పరిస్థితి అంతేనా? నాడు ఆశలతో చుట్టుముట్టిన చైర్మన్లు నేడు పలకరింపులు లేక దూరం అవుతున్న మాజీలు, రెండిటి మధ్య సతమతమవుతున్న ఎమ్మెల్యేలు. అసలు తప్పెక్కడ జరుగుతుంది? కుర్చీ ఎక్కినంత మాత్రాన వారి సొంత నిర్ణయాలే వారిని దూరం చేస్తున్నాయా? చెప్పుడు మాటలే వారిని పలకరింపులు లేకుండా పక్కన పెడుతున్నాయా? ప్రజల ఓట్లతో ప్రజల మనసులు గెలుచుకున్న నేతలు బాస్ కాగానే మారిపోయారా? ఉన్నా లేము అన్న మాటలతో కార్యకర్తల్లో అసహనం పెరిగిపోతుందా? సందడిగా ఉన్న కార్యాలయం బోసిపోవడానికి కారణం ఏమిటి? అలకలు పక్కకు పెట్టిన నేతలు కలిసిపోయేది ఎప్పుడు? దూరమవుతున్న గులాబీ సైన్యాన్ని దగ్గరికి తీసుకునేదెప్పుడు? వాచ్ ఫోకస్ ఎమ్మెల్యే అయితే చాలా నేటి ప్రత్యేక కథనం. కంటోన్మెంట్ తీరేంటో కానీ ఆ సీటెక్కగానే వారిని సమస్యలు వెంటాడుతుంటాయి. రాజకీయం అంటే ఇదే కాబోలోని అందరూ అనుకున్నా అక్కడ పరిస్థితులు మాత్రం నేతల మధ్య దూరాన్ని మరింతగా పెంచుతున్నాయి. గతంలోనూ దివంగత ఎమ్మెల్యే సాయన్న ఈ పరిస్థితి నుంచి బయటపడేందుకు పెద్ద యుద్ధమే చేయగా ఇక్కడికి చివరికి ఆయన తుదిశ్వాస విడిచే వరకు కూడా తన సీటు తనకే కావాలన్న పోరాటం చేశారు. ఆయన ఆరోగ్య పరిస్థితితో పాటు బలమైన నేతలుగా ఎదిగితే తమకే అవకాశం వస్తుందన్న ఉద్దేశంతో ఆనాడు గులాబీ గూటి చైర్మన్లు శతవిధాలా తమ ప్రయత్నాలు కొనసాగించారు. గజల్ నగేష్ ఓ దారిలో ఆశపడుతూ సొంతంగా కార్యక్రమాలు నిర్వహిస్తూ తన ప్రత్యేకతను చాటుకుంటూ ప్రజల్లో ఉంటూ అవకాశం వచ్చినప్పుడు సాయన్న వెంట కార్యక్రమాల్లో పాల్గొంటూ పార్టీని ముందుకు నడిపారు. మన్నె క్రిషాంక్ కంటోన్మెంట్లో సాయన్నకు కొరకరాని కొయ్యగా మారగా ఎప్పుడు అవకాశాన్ని తన్నుకుపోతారో అన్న అనుమానాలు సైతం ఆయనలో కలిగేవి. సొంతంగా కార్యక్రమాలు చేసుకోవడంతో పాటు పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనడంతో ఈసారి సీటు దక్కించుకుంటారన్న అనుమానాన్ని సైతం బలంగా కలిగించారు. ఎర్రోళ్ల శ్రీనివాస్ ఏకంగా మరో అడుగు ముందుకేసి పలు బస్తీ దవాఖానాల ప్రారంభోత్సవంతో ఆయన గుర్తింపును ఆయన దక్కించుకోగా కొన్ని సమయాల్లో సాయన్నకే ఆహ్వానం రాలేదన్న మాటలు సైతం వినిపించాయి. ముగ్గురికి ముగ్గురు పక్కలో బలంగా మారగా వారిని ఎదుర్కోవడానికి ఆనాడు సీటు దక్కించుకోవడానికి శతవిధాలా కష్టపడ్డారు సాయన్న.
ప్రస్తుతం లాస్య నందితకు సీటు కొరకు పోరు లేకపోగా ఇక కష్టపడ్డ నేతలతో పాటు బోటు మాజీలు సైతం దూరంగా ఉంటున్నారన్న మాటలు వినిపిస్తున్నాయి. ఎమ్మెల్యేగా గెలిచిన అనంతరం కలిసింది 1-2 సార్లే కాగా మరి పని లేదని రావడం లేదా, పలకరింపు లేదని దూరంగా ఉంటున్నారా అన్నది ప్రశ్నగానే మారింది. గతంలోనే సాయన్న టీం మాజీల టీం మధ్య యుద్ధం సాగుతూనే ఉండగా పోటీ పడి ఇరువురు మేజార్టీతో గెలిపించారు. బంపర్ మెజార్టీలు కొందరు సాధిస్తే మరికొందరు ఓడిపోకుండా తగ్గపోరును అందించారు. అయితే ఇప్పటివరకు బాగానే ఉండగా మాజీలు చివరి నిమిషంలో కాస్త పట్టి పట్టనట్లు వ్యవహరించారన్న పుకార్లను కొందరు నూతన ఎమ్మెల్యే చెవిలో ఊదినట్లుగా తెలుస్తుంది. అయితే వాటినన్నింటినీ పట్టి పట్టనట్లుగా లాస్య నందిత వ్యవహరించినా 1కి 10 మార్లు కొందరు చెప్పుడు మాటలతో కొందరు బాగా దగ్గరైతే మరికొందరు మొత్తానికి దూరంగా ఉంటున్నారన్న మాటలు సైతం వినిపిస్తున్నాయి. అందరి సమిష్టి కృషితో విజయం సాధించినప్పటికీ మొదటి నుంచి చివరి వరకు కూడా మాజీలపై చిన్నచూపు చూశారన్న కొందరి వాదన కాగా అవసరం ఉంటే పిలుపు, లేకపోతే అంతే అన్నట్లుగా పరిస్థితి ఉన్నట్లు మాటలు సైతం వినిపిస్తున్నాయి. దానికి తోడు ఉన్నా లేమన్న మాటలతో పాటు కలవడానికి వాయిదాల మీద వాయిదాలు వేస్తుండటంతో కొందరు కార్యకర్తలు నేతల్లో అసహనానికి గురి చేస్తున్నట్లు మాటలు సైతం వినిపిస్తుండగా అసెంబ్లీ మాట దేవుడెరుగు, వచ్చిన తర్వాత అయినా దర్శన భాగ్యం లేదంటూ పలువురు వెనుదిరుగుతున్నట్లు తెలుస్తుంది. రాజకీయం అంటే ఇదే కాబోలు అన్నట్లుగా పరిస్థితులు నాడు సాయన్న నేడు లాస్య వైపు వేలెత్తి చూపిస్తుండగా ఇప్పుడు కాదా ఎమ్మెల్యే అయింది, అప్పుడే ఎలా అని వారు అనుకున్నా శుభాకాంక్షలే కాదు కష్టపడ్డ నేతలను కాస్త పలకరించండి అన్న మాటలు సైతం వినిపిస్తుండగా మరి అందరినీ కలుపుకొని సమస్యల్లో అభివృద్ధిలో భాగస్వాములుగా చేసి ముందుకు నడిపిస్తారా, లేక చెప్పుడు మాటలతో అందరినీ దూరం పెట్టుకొని నేను ఎమ్మెల్యే అన్న ధీమాతో ఉండిపోతారా అన్నది కాలమే సమాధానం చెప్పనుంది. అటు హరీష్ రావు, ఇటు ముఖ్యమంత్రి, మంత్రులు అప్పులపై శ్వేతపత్రం విడుదలతో మొదలైన యుద్ధం మీరా మేమా అన్నట్లుగా సాగింది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోని మంత్రులు ప్రశ్నల వర్షం కురిపిస్తుంటే ఒంటి చేత్తో వారి ప్రశ్నలకు సమాధానమిస్తూ ఒకే ఒక్కడిగా మాజీ మంత్రి హరీష్ రావు నిలబడ్డారు. ఒకానొక దశలో సహనం కోల్పోయి టీపీసీసీ పదవిని సైతం కొనుక్కున్న పరిస్థితి మీదంటూ అందుకు సాక్ష్యం మీ నేతల కామెంట్ అంటూ తెలియజెప్పగా మీ మామ తర్వాత నువ్వు కాదు కేటీఆర్ మాత్రమే అంటూ ఎదురుదాడికి దిగి సమాధానం అందించారు కాంగ్రెస్ నేతలు. శ్వేతపత్రం సాక్షిగా అప్పుల కొలిమిగా తెలంగాణ రాష్ట్రాన్ని మార్చారంటూ కాంగ్రెస్ పార్టీ నేతలు ఆరోపిస్తే అప్పులు చేశాం, అందుకు తగ్గట్టుగా అభివృద్ధి చేశాం, అన్ని లెక్కల్లో తీసుకోవాలంటూ హరీష్ రావు మండిపడగా అసెంబ్లీ సాక్షిగా నేతల మధ్య మాటల యుద్ధం ఓసారి చూద్దాం.
కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి వ్యవసాయానికి నీళ్ళు అమ్ముతాం, పరిశ్రమలకు నీళ్ళు అమ్ముతాం, తాగడానికి నీళ్ళు అమ్ముతాం, మొత్తం వ్యాపారమే చేస్తాం. మా ప్రభుత్వం ఉన్నదే వ్యాపారం చేయడానికి, మా ప్రభుత్వం సేవ చేయదు, మా ప్రభుత్వం ప్రజలకు సహాయం చేయదు, వ్యాపారం చేస్తాము. ఆ వ్యాపారం ద్వారా 5,199 కోట్ల రూపాయల ఆదాయం వస్తుందని చూపించి వీళ్ళు అప్పులు చేసింది.
ఇలా ముఖ్యమంత్రి గారు ప్రాజెక్టులు కట్టినా ప్రగతి భవన్ కట్టినా ప్రజల కోసమే కట్టినాం అధ్యక్ష. కానీ వీళ్ళు ఏం చేసిందంటే అధ్యక్ష, ప్రాజెక్టుల మీద దుష్ప్రచారం, చివరికి ప్రగతి భవన్ మీద కూడా దుష్ప్రచారం చేసినారు. సరే, మొన్న గౌరవనీయులు భట్టి విక్రమార్క గారు ప్రగతి భవన్లో గృహప్రవేశం చేసినారు, చాలా సంతోషం, వారికి నా శుభాకాంక్షలు. అయితే అధ్యక్ష, గతంలో ఇదే నాయకులు ఏమని చెప్పింది అధ్యక్ష? ప్రగతి భవన్లో 150 గదులున్నాయని, బుల్లెట్ ప్రూఫ్ బాత్రూమ్లు ఉన్నాయని, 250 సీట్లున్న సినిమా థియేటర్లు ఉన్నాయని, స్విమ్మింగ్ పూల్లు ఉన్నాయని చెప్పిండ్రు. మరి ఇప్పుడు భట్టి గారు చెప్పాలి ఎన్ని రూములు ఉన్నాయో, స్విమ్మింగ్ పూల్లు ఉన్నాయా, ఏమున్నాయో ఇప్పుడు భట్టి గారు సమాధానం చెప్పాలి. అదే.
హ్యాట్రిక్ విజేతకు సన్మానాలు, సత్కారాలు కొనసాగుతున్నాయి. నియోజకవర్గం నుండి నిత్యం పెద్ద సంఖ్యలో అభిమానులు తరలివచ్చి సన్మానాలతో ముంచెత్తుతున్నారు. సనత్ నగర్ ఎమ్మెల్యేగా మూడోసారి గెలుపొందిన తలసాని శ్రీనివాస్ యాదవ్ కు సన్మానాల పర్వం కొనసాగుతోంది. నియోజకవర్గంలో డివిజన్ల వారీగా పార్టీ శ్రేణులతో పాటు ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి తమ అభిమాన నేతను సన్మానించేందుకు పోటీ పడుతున్నారు. బుధవారం సనత్ నగర్ డివిజన్ మోడల్ కాలనీకి చెందిన అల్లావుద్దీన్ కోటి, రాజరాజేశ్వరి నగర్, అశోక్ కాలనీ, జెక్ కాలనీకి చెందిన డివిజన్ బీఆర్ఎస్ అధ్యక్షులు కొలన్ బాలరెడ్డి సారథ్యంలో తలసాని శ్రీనివాస్ యాదవ్ను కలిసి శుభాకాంక్షలు చెప్పారు. బన్సీలాల్పేట్ డివిజన్కు చెందిన దేవీనగర్ సంక్షేమ సంఘం అధ్యక్షులు వెంకటరమణ, అశోక్ గౌడ్, అమర్నాథ్, అరుణ్ గౌడ్, సత్యనారాయణ, మోండా డివిజన్ పద్మశాలి సంఘం ప్రతినిధులు విశ్వనాథం, రాఘవేంద్ర, జయరాజ్తో పాటు పలువురు తలసాని శ్రీనివాస్ యాదవ్ను మారేడుపల్లిలో క్యాంపు కార్యాలయంలో కలిసి పుష్పగుచ్చాలు అందించి శుభాకాంక్షలు చెప్పారు. తనపై నియోజకవర్గ ప్రజలు చూపుతున్న ప్రేమానురాగాల పట్ల తలసాని శ్రీనివాస్ యాదవ్ కృతజ్ఞతలు తెలిపారు. వార్డు ఆఫీసులు ఏర్పాటు చేసిన అధికారుల తీరు మారకపోవడం పట్ల మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ఆగ్రహం వ్యక్తం చేశారు. మోండా డివిజన్లో వార్డు కార్యాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. లక్షలాది రూపాయలతో వార్డు కార్యాలయం నిర్మించి సిబ్బందికి అప్పగించినా ప్రయోజనం లేకుండా పోయిందని, సిబ్బంది అందుబాటులో ఉండటం లేదని కొంతం దీపికా నరేష్ మండిపడ్డారు. వార్డు కార్యాలయంలో సిబ్బందిని వివరాలు అడిగి తెలుసుకున్నారు. స్థానికంగా అనేక సమస్యలున్నాయని, వార్డు కార్యాలయంలో పలు శాఖల సిబ్బంది విధులు నిర్వహించి సమస్యల పరిష్కారానికి కృషి చేయాల్సి ఉన్నప్పటికీ వార్డు కార్యాలయంలో ఉండటం లేదని ఆమె ఆవేదన చెందారు. వార్డు కార్యాలయాన్ని ప్రజలకు ఉపయోగపడేలా కమ్యూనిటీ హాల్గా అందుబాటులోకి తీసుకురావాలని కొంతం దీపికా నరేష్ కోరారు.
ఇంత పెద్ద స్పేస్ వేస్ట్ కదా. మనం ఏదైనా బస్తీ దవాఖానా కన్నా అంగన్వాడీ కన్నా ఇచ్చుకుంటే యూజ్ అన్న అవుతుంది కదా పబ్లిక్. ఫంక్షన్స్ అన్న చేసుకుంటారు కమ్యూనిటీ హాల్. మాట్లాడతారు.
సమస్య చిన్నదైనా పెద్దదైనా అలా దృష్టికి వస్తే చాలు, అక్కడ వాలిపోయి సమస్య పరిష్కారమే లక్ష్యంగా సీతాఫల్ మండి కార్పొరేటర్ సామల హేమ కృషి చేస్తున్నారు. కరోనా కొత్త వేరియంట్పై అప్రమత్తంగా ఉండాలంటూ తెలియజేస్తూనే మాస్క్ ధరించి తన పర్యటన కొనసాగించారు. సీతాఫల్ మండి డివిజన్ నామాలగుండు, బీదల బస్తీ, శ్రీనివాస్ నగర్, మసీద్ లైన్ తదితర ప్రాంతాల్లో AE Kaushik, street light supervisor శ్రీనివాసులతో కలిసి పర్యటించారు. స్థానికంగా విద్యుత్ పోల్ ఏర్పాటు చేయాలని పలువురు సామల హేమ దృష్టికి తీసుకెళ్లారు. దీంతో అధికారులతో కలిసి పర్యటించిన సామల హేమ సమస్యను వెనువెంటనే పరిష్కరించేలా కృషి చేయాలని అధికారులకు విజ్ఞప్తి చేశారు. ఓవైపు సమస్యల పరిష్కారం కొరకు పర్యటిస్తూనే కరోనాపై అప్రమత్తంగా ఉండాలంటూ అవగాహన కల్పించి సామల హేమ తన బాధ్యతలను నిర్వర్తించారు.
కంటోన్మెంట్ టీడీపీ నేతలు వైజాగ్ బాట పట్టారు. నారా లోకేష్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న యువగళం పాదయాత్ర విజయోత్సవ సభకు కంటోన్మెంట్ నుండి టీడీపీ నాయకులు తరలి వెళ్లారు. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ అధికారంలోకి రావడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. సీనియర్ నాయకుడు జనగామ నర్సింగరావు ఆధ్వర్యంలో హైదరాబాద్ నుండి విజయనగరంకు ఆయన టీం సభ్యులు వెళ్లారు. ముగింపు సభలో పాల్గొనడం సంతోషంగా ఉందని జనగామ నర్సింగరావు అన్నారు. టీడీపీకి చెందిన ప్రజాప్రతినిధులను కలిసి శుభాకాంక్షలను నర్సింగరావు చెప్పారు. కంటోన్మెంట్ 7వ వార్డు జేఎన్ఎన్ యుఆర్ఎం క్వార్టర్స్ లో బ్లాక్ నెంబర్ 19 వద్ద బోరు మరమ్మతులకు వచ్చింది. విషయాన్ని బోర్డు మాజీ సభ్యుడు పారశాని శ్యామ్కుమార్ కు తీసుకువెళ్లడంతో బోర్డు అధికారులకు వివరించారు. బుధవారం బోర్డు సిబ్బంది బోరును పరిశీలించి విద్యుత్ సరఫరాలో అంతరాయాన్ని పునరుద్ధరించి మరమ్మతులు చేపట్టారు. ఈ సందర్భంగా స్థానికులు బోర్డు సిబ్బందికి బోర్డు మాజీ సభ్యుడు శ్యామ్ కుమార్ కు కృతజ్ఞతలు చెప్పారు. నందకుమార్, భీమయ్యలతో పాటు పలువురు పాల్గొన్నారు. మోండా డివిజన్లో లోటస్ పాండ్ లాడ్జ్లో ఓ వ్యక్తి అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు. ప్రకాశం జిల్లాకు చెందిన ఆసిఫ్ అలీ నగరానికి పని కోసం రాగా లోటస్ గ్రాండ్ హోటల్ తన మిత్రుడి వద్దకు వచ్చాడు. అయితే కింద ఉన్న రెస్టారెంట్కు వెళ్లిన కొద్దిసేపటికి కమాన్ బాత్రూమ్ వద్ద పడిపోయి కనిపించాడు. వెంటనే హోటల్ యాజమాన్యంతో పాటు అతని మిత్రులు ఆసుపత్రికి తరలించారు. అప్పటికే చనిపోయినట్లు వైద్యులు ధృవీకరించారు. పోస్టుమార్టం నిమిత్తం గాంధీ ఆసుపత్రికి మృతదేహం తరలించారు. ఆసిఫ్ గుండెపోటుతో చనిపోయినట్లు వారి మిత్రులు భావిస్తున్నారు. అసలు కారణాలపై పోలీసులు విచారణ జరుపుతున్నారు. విదేశీ నకిలీ కరెన్సీని చలామణి చేస్తున్న అంతరాష్ట్ర ముఠా సభ్యులను నార్త్ జోన్ టాస్క్ ఫోర్స్ పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. ఢిల్లీ, ఉత్తరప్రదేశ్లకు చెందిన 7 మంది నగరంలోని పలువురు వ్యాపారులను మోసగిస్తూ నకిలీ నోట్లు చలామణి చేస్తున్నారు. టాస్క్ ఫోర్స్ పోలీసులు వారిని అదుపులోకి తీసుకుని విచారించగా అసలు విషయం బయటపడింది. నిందితుల నుండి 7,47,000 రూపాయల నగదు, బైక్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. తిరుమలగిరి బోయినపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో నిందితులపై పలు కేసులున్నాయి. తదుపరి విచారణ నిమిత్తం నిందితులను బోయినపల్లి పోలీసులకు టాస్క్ ఫోర్స్ పోలీసులు అప్పగించారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.